రాష్ట్రంలోని రైతులను వానాకాలం సీజన్లో యూరియా కొరత ఎంతగా వేధిస్తుందో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బాధ నుంచి తేరుకోకముందే యాసంగిలోనూ యూరియా సంక్షోభం మళ్లీ ముంచుకొస్తుంది. ఇక వరి నాట్లు ప్రారంభమయ్యాక పరిస్థితి ఏంటనే ఆందోళన కలిగిస్తుంది. యూరియా కొరతకు ప్రధాన కారణమైన బఫర్ స్టాక్ను నిల్వ చేయడంలో సర్కార్ ఘోరంగా విఫలమవుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలకు ప్రతి నెల 2 లక్షల టన్నుల చొప్పున మొత్తం 6 లక్షల టన్నుల యూరియా నిల్వలు ఉంచాలని ప్రణాళిక రూపొందించింది. కానీ ఇందులో సగం మాత్రమే సరఫరా అయ్యింది. దీంతో యూరియా కొరత తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వానాకాలంలో నాడు బఫర్ స్టాక్ తెప్పించకుండా ప్రభుత్వం యూరియా కొరతపై కారణమై రైతులను గోసపెట్టింది. ఇప్పుడు యాసంగిలోనూ ప్రభుత్వం అదే తప్పు చేస్తుంది. వాస్తవానికి మార్క్ఫెడ్ వద్ద సీజన్ ప్రారంభానికి ముందే కనీసం 4 లక్షల టన్నుల యూరియా నిల్వ ఉండాలి. కానీ ఈ నెల 6వ తేదీ వరకు 1.4 లక్షల టన్నులు మాత్రమే ఉండడం ఆందోళన కలిగిస్తుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలకు 6 లక్షల టన్నుల యూరియా సరఫరా అవుతుందని ప్రభుత్వం ప్రణాళిక వేసింది. కానీ ఇది బెడిసికొట్టింది. చివరికి డిసెంబర్ ప్రణాళికను 1.6 లక్షలకు తగ్గించింది. దీని ప్రకారం 3 నెలలకు కలిపి 5.6 లక్షల టన్నులు సరఫరా కావాలి. కానీ ఇప్పటి వరకు 3.78 లక్షల టన్నులు మాత్రమే సరఫరా కాగా 1.82 లక్షల టన్నులు కోతపడింది. అక్టోబర్లో 2 లక్షల టన్నులకు 1.63 లక్షల టన్నులు సరఫరా కాగా నవంబర్లో 2 లక్షల టన్నులకు 1.69 లక్షల టన్నులు సరఫరా అయ్యింది. ఇక డిసెంబర్ ప్రణాళిక ప్రకారం 1.6 లక్షల టన్నులకు 46,000 టన్నులు మాత్రమే సరఫరా అయ్యింది. సీజన్ ఏదైనా రైతులకు యూరియా గోస తప్పేలా లేదు. వరి నాట్లు మొదలు కాకముందే దుకాణాల వద్ద క్యూలైన్లు మొదలయ్యాయి. మరో 15 రోజుల్లో వరి నాట్లు జోరందుకోనున్నాయి. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే జనవరి, ఫిబ్రవరిలో తిప్పలు తప్పవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యాసంగిలో సాగులో జనవరి, ఫిబ్రవరి చాలా కీలకం. ఒక్క జనవరిలోనే 3.5 లక్షల టన్నుల యూరియా అవసరం. డిసెంబర్లో 1.5 లక్షల టన్నులు కావాల్సి ఉంటుంది. అంటే 2 నెలలకు కనీసం 5 లక్షల టన్నుల యూరియా అవసరం. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ప్రైవేటు, ప్రభుత్వం వద్ద కలిపి మొత్తం 2.21 లక్షల టన్నులు మాత్రమే ఉండడం ఆందోళన కలిగిస్తుంది. ఇందులో ప్రైవేట్ డీలర్స్ వద్ద 60,000 టన్నులు, సొసైటీల వద్ద 20,000 టన్నులు, మార్క్ఫెడ్ వద్ద 1.4 లక్షల టన్నులు నిల్వలు ఉన్నాయి. రైతులకు అందుబాటులో ఉండే ప్యాక్స్, సొసైటీల వద్ద కేవలం 20,000 టన్నులే ఉండడంతో అన్నదాతల్లో ఆందోళన నెలకొంది.